అమరావతిపై కేంద్రం నుంచి బిగ్ అప్డేట్ అందుతోంది. సుదీర్ఘ కాలంగా రైతులు, ప్రభుత్వం కోరుకుంటున్న విధంగా కీలక నిర్ణయం జరగబోతుంది. ఏంటా నిర్ణయం?
2024 ఎన్నికల్లో కూటమి గెలుపు తర్వాత అమరావతి కేంద్రంగా కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. అటు కేంద్రం కూడా రాజధాని నిర్మాణానికి ఆర్థికంగా తోడ్పాటు అందిస్తూ వస్తోంది. నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయి. కాగా ఇప్పుడు అమరావతిపై కీలక నిర్ణయానికి ఆమోదం దిశగా కేంద్రం అడుగులేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి చట్టబద్ధతకు రంగం సిద్ధం చేస్తోంది. కేబినెట్ భేటీలో ఆమోదం తర్వాత వచ్చే వారం జరగనున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లు పెట్టేందుకు దాదాపుగా కసరత్తు పూర్తయినట్టు తెలుస్తోంది. రాష్ట్ర విభజన సమయంలో 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ను ఉమ్మడి రాజధానిగా ఖరారు చేశారు. 2024 జూన్ 2తో ఆ కాల పరిమితి ముగిసింది. దీంతో ఏపీకి రాజధానిగా అమరావతిని ప్రకటించాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు కోరింది. రాజధాని ఎంపిక ప్రక్రియ, నిర్మాణాలపై కేంద్రానికి అధికారికంగా వివరాలు కూడా సమర్పించింది. ఇక ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన అభ్యర్థనపై కేంద్ర హోంశాఖ సంబంధిత కేంద్ర మంత్రిత్వ శాఖల అభిప్రాయాలు కోరింది. కాగా కేంద్ర మంత్రిత్వ శాఖలు తమ అభిప్రాయాలను వెల్లడించాయి. ఫలితంగా ఈ బడ్జెట్ సమావేశాల్లోనే అమరావతిని ఏపీ రాజధానిగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఇటు అమరావతి రైతులు సైతం ఇదే విషయంలో ఏపీ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు.